సిద్దిపేట అర్బన్ మండలంలోని సుడా కార్యక్రమంలో బతుకమ్మ చీరలు, ముఖ్యమైన ఫైల్స్, ఫర్నిచర్ ను ఎత్తుకెళ్లిన మాజీ సుడా చైర్మన్ రవీందర్ రెడ్డి విషయం తెలుసుకున్న అడ్డుకున్న కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు అత్తు ఇమాం, పార్టీ నాయకులు సుడా కార్యాలయానికి చేరుకున్న పోలీసులు ఫర్నిచర్ ఫైల్స్ను తిరిగి తెప్పించాలని డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు అత్తు ఇమాం సుడా కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది.
ఎలక్షన్ కోడ్ ఉంది, బతుకమ్మ చీరలు ఎలుకలు కొడుతున్నాయని ఎలక్షన్ కోడ్ కొండబోతున్నాయని చెప్పేది మనం చెప్తుండు.
గత పది సంవత్సరాల నుంచి దోపిడీలకు, దౌర్జన్యాలకు పాల్పడుతున్న trs గవర్నమెంట్ వాళ్ళ కుట్రలు, వాళ్ళు చేసిన స్కామ్లు, బతుకమ్మ చీరలు రాత్రి పదకొండు గంటలకు తీసుకోపోవడం, దీని వెనకాల చాలా పెద్ద కుట్ర ఉన్నది.
ఇది కాదు, బండి ఎక్కించాయి, ఇది చీర కాదు కానీ ఇలా వేరే పోయినాయి ఫైళ్ళు ఫైలు
దీన్ని చూపించడానికి ఫైళ్లు తీసుకొని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు.
మాజీ సుడా చైర్మన్ బాధ్యత వహించాలి దీనికి.
కాబట్టి దీనికి మాజీ సుడా చైర్మన్ రవీందర్ రెడ్డి బాధ్యత వహించాలి. నరేష్ ఆపరేటర్ అంట. ఇది వీళ్ళు ఫైల్ అనేది ఫైల్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు.
ఆయన కూడా రావాలి.
వాస్తవానికి చూస్తే ఈరోజు శనివారం రాత్రి పదకొండు గంటలు అవుతున్నది. ఈ సమయంలో నరేష్ ఆపరేటర్ చెప్పడము, మళ్ళీ వచ్చేసి వాచ్మెన్, మీ పేరేందన్నా, బాల్ నరసయ్య గారు వాళ్ళ మాటలకు గురి అయ్యి నేను ఇప్పుడే వచ్చిన హైదరాబాద్ అని అబద్ధం చెప్పడం, ఇది ఖచ్చితంగా పెద్ద కుట్రకి దారి తీస్తున్నది. దయచేసి ప్రజలందరూ గమనించాలి. ఇది చాలా పెద్ద పెద్ద కుట్ర చేస్తున్నారు.
పబ్లిక్ని కుట్ర చేయొద్దు.
ఇది మొత్తం చూడండి, ఒకసారి సంచులు చూడండి. ఇదంతా ఇదంతా ఏం అవసరం ఇదంతా వీళ్ళకు?
నేను నేను పడుతున్నామే, బండి లోపలికి ఎట్లా వచ్చిందో తెలియాలి.
ఇదంతా అంటే ప్రజలకు పంచే సొమ్ములో కూడా మొత్తం స్కామ్లు చేసుకుంటా అందరూ బీఆర్ఎస్ అమ్ముకోవడానికి బీఆర్ఎస్ గవర్నమెంట్ చేస్తున్న. ఈ రోజే మేము ప్రెస్ మీట్ ఇచ్చినాం, బీఆర్ఎస్ నాయకులు చాలా అవినీతికి పాల్పడుతున్నారని మేము ఇవాళ కూడా ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది మా పట్టణ అధ్యక్షుడు ఆధ్వర్యంలో. మీరు చూడొచ్చు ఎంత దౌర్జన్యం అనేది వీళ్ళది ఉన్నదో. ఈ సంచులు తెచ్చి ఖాళీ చేసారు, మొత్తం అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఈ సంచులు మొత్తం మొత్తం అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
పదకొండు గంటల రాత్రికి సుడా చైర్మన్ ఆఫీసుకు బండి ఎందుకు వచ్చింది?
దీనికి మేము పిఎస్లో పిటిషన్ పిటిషన్ ఫైల్ చేసి దీని మీద ఖచ్చితంగా కేసు చేసేటట్టు, దీని మీద మొత్తం చేసేటట్టు మేము చూస్తాము.
నా నా ఈ అన్న ఈ సంచులలో అన్ని వేరే చూడ ఫైల్స్ పోతున్నాయి దీంట్లో. ఈ చీరలని వేరే ఫైల్స్ పంపిస్తున్నారు దీంట్లో. ఇది ఏంది మొత్తం స్కామ్ ఉంది.
వేరే ఫైల్స్ చీర వేరే వేరే ఫైల్ చీలమని చేస్తున్నారు.
మాజీ సుడా చైర్మన్ చేస్తున్న స్కామ్ ఇది మొత్తం.
రాత్రి పదకొండులకు బండి వచ్చింది వీళ్ళకు.
ఇది మొత్తం చీరలు కాదు, చీరల ఫైల్స్ వేసి పంపిస్తుర్రు. ఇలా ఏం వీళ్ళకు ఏదో ఇంతకుముందు ఏమేమి చేసిర్రు దొంగతనం అన్ని ఇలా వెళ్తాయని చీరలు వేసి పంపిస్తుర్రు వీళ్ళు.